హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome అండి. నేను ఇప్పుడు మొన్న నాకు బస్సు ప్రయాణంలో జరిగిన ఒక సంఘటన గురించి చెప్పబోతున్నాను. అదేంటంటే, ఆర్టీసీ బస్సుల్లో సీనియర్ సిటిజన్ అంటే అరవై సంవత్సరాలు దాటిన ముసలి వారికి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రాయితీతో కండక్టర్ టికెట్ ఇవ్వటం జరుగుతుంది. ఆ ప్రయాణికుడు తన ఆధార్ కార్డు కానీ వయసుకు సంబంధించి గవర్నమెంట్ చేత గుర్తింపబడిన ఏదైనా కార్డులో తన వయసు ఉండే ఆధారంతో అతను కండక్టర్కు చూపించిన తర్వాత కండక్టర్ టికెట్ ఇవ్వటం జరుగుతుంది. ఇది అందరికీ తెలిసిందే. కానీ ఆ రోజు ఏం జరిగిందంటే, కండక్టర్ టికెట్లకు పోయాడు. ఒక పెద్ద ఆయన ఆధార్ కార్డు కొట్టండి అని అన్నాడు. కండక్టర్ ఆధార్ కార్డు చూపించండి అని అన్నాడు. ఆధార్ కార్డు ఉందలేవయా, నువ్వు టికెట్ ఇవ్వు అంటున్నాడు ఆ పెద్ద ఆయన. కండక్టర్ అదేంది పెద్ద ఆయన అలా మాట్లాడతారు, మేము చూడాలి, చూసిన తర్వాతే మేము మీకు టికెట్ ఇస్తాము అని ఎంత బ్రతిమలాడుతున్నా ఆ పెద్ద ఆయన ఆధార్ కార్డు తీసి చూపించట్లేదు. ఉందలేవయా, మా వయసు నీకు తెలియట్లేదా, ఏంది ఇంత పెద్ద ఆయన్ని అని అంటున్నాడే తప్ప కార్డు మాత్రం తెవ్వట్లేదు. నేను ఒకటే అడుగుతున్నా, అంత ప్రిస్టేజీ విషయం అయినప్పుడు మామూలు టికెట్ కొట్టించుకొని ప్రయాణం చేయొచ్చు కదా పెద్ద ఆయన. కండక్టర్కి ఆధార్ కార్డు చూపించి టికెట్ తీసుకోవటం తన బాధ్యత. ఆ విషయం కూడా మర్చిపోయాడు తను. కండక్టర్ మీదకి తగాదాకు వెళ్తున్నాడు. కానీ ఆ పెద్ద ఆయనకి చెప్తున్నాను, వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మధ్యలో చెకింగ్ అధికారులు వచ్చి బస్సుని చెక్ చేసినప్పుడు కంపల్సరీగా సీనియర్ సిటిజన్ టికెట్ కండక్టర్ అతనికి ఇచ్చినప్పుడు మీ ఆధార్ కార్డు చూపించండి అని అడుగుతారు. అప్పుడు తన కాడ ఉందో లేదో కూడా తెలియని పరిస్థితి కండక్టర్ది, అందుకే ఇవ్వలేకపోయాడు. అప్పుడు తన దగ్గర లేకపోతే కండక్టర్ పరిస్థితి ఏంటండి? పాపం తన కేసు రాస్తారు. పెద్ద ఆయనకి చెకింగ్ అధికారులు బాగానే మర్యాద ఇస్తారు, ఒక ఐదో పదో ఫైన్ వేస్తారు. కానీ కండక్టర్కి ఒక ఇంక్రిమెంట్ కటింగ్ అవుతుందండి. మొదలే వాళ్ళు చాలీ చాలని జీతంతో ఆ ఉద్యోగాలు చేస్తుంటే వీళ్ళు అర్థం చేసుకోకుండా ఇలా తయారయ్యారు. ఈ సంఘటన బస్సులో జరిగింది. నాకు చెప్పాలనిపించింది, మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, గవర్నమెంట్ మనకి ఇచ్చిన పథకాలు సద్వినియోగపరుచుకోవాలి, అంతేగాని రూల్స్కి విరుద్ధంగా మనం ఆ ఉద్యోగస్తులతో మాట్లాడకూడదు. గవర్నమెంట్ ఏ రూల్స్ అయితే చెబుతుందో ఆ రూల్స్ పాటించండి, ఆ పథకాలు పొందండి. ఇలా ఎప్పుడు చేయకూడదు అని నేను ఈ వీడియో ద్వారా అందరికీ తెలియచేయాలనుకున్నాను. వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మరియు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పెద్ద ఆయన విషయంలో మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.